Hi hello welcome to G R T V. Congress ప్రభుత్వ నిర్లక్ష్యం గురుకుల విద్యార్థులకు శాపంగా మారిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao ధ్వజమెత్తారు. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో అనారోగ్యం పాలై నిమ్స్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని లీలావతిని harish rao పరామర్శించారు. ఈ సందర్భంగా harish rao మీడియాతో మాట్లాడారు. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఈ నెల పదిన కిచిడి తిని పదిహేను మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మంచి ఆసుపత్రికి పంపకుండా హాస్టల్లో ఉంచి వారికి చికిత్స అందించారు. నాలుగు రోజులు గడిచింది, అయినా వారు పూర్తిగా ఆరోగ్యవంతులు కాలేదు. విద్యార్థిని లీలావతిని నిమ్స్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. తోటి విద్యార్థులతో ఆడుతూ పాడుతూ బడిలో పాఠాలు నేర్చుకోవాల్సిన ఆ చిన్నారి మౌనంగా ఇలా నిమ్స్లో ఆసుపత్రి బెడ్ పైన ఉండడం చూస్తే మనసు కలిచివేస్తుందని, ఆ విద్యార్థిని త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రభుత్వం నిర్లక్ష్యం అభం శుభం తెలియని గిరిజన బిడ్డకు శాపంగా మారింది. తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగులుస్తుందని harish rao ఆవేదన వ్యక్తం చేశారు. వాకిడికి గురుకుల విద్యార్థులకు చికిత్స అందించడంలో జరిగిన వైఫల్యం ఇక్కడ కనిపిస్తుంది. మొన్న శైలజ మృతికి ప్రభుత్వం కారణమైంది. ప్రభుత్వం పాఠశాలలు, గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు. ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? రాష్ట్ర వ్యాప్తంగా కాదు, కనీసం సొంత జిల్లా ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలపై సైతం పట్టించుకోని నిర్లక్ష్యపు ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి. గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అభం శుభం తెలియని విద్యార్థులకు శాపమవుతుందని, ప్రాణాలను బలికొంటుందని రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావడం లేదని harish rao పేర్కొన్నారు. విద్యామంత్రి, ఎస్సీ ఎస్టీ మంత్రి కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వద్ద ఉన్న శాఖల నిర్వహణలో వైఫల్యం చూడడానికి వెళ్తే ప్రతిపక్ష నాయకులను అడ్డుకుంటున్నారు. సబితా ఇంద్రారెడ్డిని, సత్యవతి రాథోడ్ని అరెస్టు చేశారు. ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడంపై ఉన్న ధ్యాస కనీసం జిల్లాలో ఉన్న పిల్లల భవిష్యత్తు పైన లేదా? నిన్న నల్గొండ కేతనపల్లి మండలం గురుకులాల్లో ఐదో తరగతి చదువుతున్న నీలం సాయి గణేష్ పాము కాటుకు గురయ్యాడు. ఆసుపత్రికి పాలయ్యాడు. ఫుడ్ పాయిజన్ కేసులు, కుక్క కాటు, పాము కాట్లు, ఎలుక కాట్లు, కరెంటు షాకులు నిత్యాకృతి అవుతున్నా ప్రభుత్వం మొద్దు నిద్ర వీడడం లేదు. ఇప్పటి వరకు నలభై తొమ్మిది మంది విద్యార్థులు చనిపోతే ఉలుకు పలుకు లేదు అని harish rao పేర్కొన్నారు.
లోనే ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసి ఇవాళ సీరియస్ అయిన తర్వాత పాపం లీలావతిని తీసుకొచ్చి ఇవాళ నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. పాపం ఆ మౌనంగా మంచం మీద ఉన్న లీలావతిని చూస్తే మా మనసు కలిచివేసింది, కళ్ళల్లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఇవాళ ఆడుతూ పాడుతూ చక్కగా చదువుకోవాల్సినటువంటి పిల్లల్ని ఇవాళ ఆసుపత్రుల పాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నలభై తొమ్మిది మంది పిల్లలను పొట్టన పెట్టుకున్నది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నలభై తొమ్మిది మంది చావులకు కారణం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం తప్ప ఇంకోటి లేదు. మాట్లాడితే ఈయనను సస్పెండ్ చేస్తా, ఆయనను సస్పెండ్ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుండ్రు. సస్పెండ్ చేయాల్సింది నిన్ను, ఎందుకంటే మెస్ బిల్లులు ఇవ్వకపోవడం వల్ల, సకాలంలో వాళ్ళకి రావాల్సిన బకాయిలు చెల్లించకపోవడం వల్ల నాణ్యత లోపించింది. తప్పు నీ దగ్గర పెట్టుకొని నువ్వు వార్డెన్ల మీదనో లేకపోతే ఆ గురుకుల ప్రిన్సిపాల్ల మీద వాళ్ళని బెదిరిస్తే ఏమొస్తుంది?
ఇప్పుడు ఆరారు నెలల బిల్లులు పెండింగ్ పెట్టినావు, ఐదైదు నెలల బిల్లులు పెండింగ్ పెట్టినావు. నిన్న మేము గట్టిగా హాస్టల్లోకి పోయి మేము తిడితే నిన్న కొన్ని బిల్లులు ఇచ్చిండ్రు. ఎప్పుడు నిన్న మేము మొన్న మా సబితక్క పోతే నేను హాస్టల్లో పొన్న పోయి బీఆర్ఎస్ గొంతు విప్పితే నిన్న కొన్ని బిల్లులు ఇచ్చిండ్రు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా చాలా చోట్ల ఇంకా కూడా పెండింగ్ లో బిల్స్ ఉన్నాయి. ఇవాళ పిల్లలకు షూస్ ఇయ్యలే, ప్లేట్ ఇయ్యలే, గ్లాస్ ఇయ్యలే, చెంచాలు ఇయ్యలే, కనీసం అన్నం సరిగా పెట్టలేవు, మెనూ సరిగా ఫాలో కానటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా గురుకుల పాఠశాలల్లో పాము కాట్లు, కుక్క కాట్లు, ఎలుకల కాట్లు, కరెంటు షాకులతో పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారంతో ఆసుపత్రుల పాలవుతున్నారు. నిన్న కూడా నల్లగొండ జిల్లా కేతపల్లి అనే మండల కేంద్రంలో సాయి గణేష్ అనే ఒక విద్యార్థి పాము కాటుకు గురై ఇవాళ ఆసుపత్రుల పాలైపోయిన పరిస్థితి. అంటే ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర హాస్టళ్లలో విషాహారం కానీ పాము కాట్లు కానీ ఇవాళ పిల్లలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. ఇవాళ దురదృష్టం ఏంటంటే అన్ని శాఖలకు ఆయన్నే మంత్రి, విద్యాశాఖ ఆయన్నే, సాంఘిక సంక్షేమ శాఖ ఆయన్నే, గిరిజన శాఖ ఆయన్నే, అన్ని శాఖలు నీ దగ్గర పెట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర ఉన్న శాఖల్లోనే పిల్లలు ముక్కు పచ్చలారని పిల్లలు చనిపోతా ఉంటే is it not C M failure? నీ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి, నీ నీ యొక్క తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి నేను వాడిని సస్పెండ్ చేస్తా, ఈయనని సస్పెండ్ చేస్తా, నోరు పెద్దగా చేసుకొని మాట్లాడుతున్నావు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం యొక్క వైఫల్యం. ఇంకా బాధ ఏంటంటే చూడ్డానికి పోయినటువంటి ప్రతిపక్ష నాయకుల్ని కూడా అరెస్ట్ చేస్తుంటారు. అక్కడ రాహుల్ గాంధీ గారేమో నన్ను పోనిస్తలేరు, నేను ప్రతిపక్ష నాయకుడిని అంటావు. మరి ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారిని అరెస్ట్ చేస్తావు. జిల్లాలో పదిహేనేళ్లు సీనియర్ మంత్రిగా పనిచేసిన సబితా ఇంద్రారెడ్డి గారిని అరెస్ట్ చేస్తా ఉంటావు. నువ్వు అరెస్టులతో కాదు పరిష్కారం, మమ్మల్ని చూడనీయకపోవడం కాదు పరిష్కారం. నువ్వు మంచిగా కడుపు నిండా పిల్లలకు నాణ్యత ప్రమాణాలతో కూడిన భోజనం పెట్టు, పిల్లలకు బిల్లులు విడుదల చేయి. చలికాలం వచ్చింది, ఇవాళ మంత్రులంతా ఏదో యాత్ర పట్టిండ్రు, ముఖ్యమంత్రి పోతుండట, సంతోషం, I welcome. కనీసం ఏడాది తర్వాతనన్నా ప్రతిపక్షం తిడతా ఉంటే, ప్రతిపక్షం మీ తప్పిదాలు ఎత్తి చూపుతుంటే ఏడాది తర్వాతనన్నా ఇవాళ పోతున్నారు, చాలా సంతోషం. పోయిన కాడ చూడండి, చలికాలం ఆడపిల్లలు చలిలో వణికిపోతున్నారు. అక్కడ ఉండేటువంటి సోలార్ ప్యానెల్స్ కోతులు అన్ని చెడగొట్టినాయి అంటున్నారు. ఆ సోలార్ ప్యానెల్స్ బాగు చేస్తారా? పిల్లలకు వేడి నీళ్ల సరఫరా ఎట్లా చేస్తారో దాని మీద ప్రయత్నం చేయండి. పిల్లలకి ఇంకా షూస్ ఇయ్యలేదు. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూళ్లలో నాలుగు జతల బట్టలు ఇవ్వాల్సిన చోట ఒక్క జత బట్టలు కూడా ఇవ్వలేదు. అవి చూడండి, చాలా చోట్ల వాళ్ళ బాత్రూమ్స్, వాష్రూమ్స్ సరిగా లేవు, డోర్లు సరిగా లేవు, చలికాలం కిటికీలు సరిగా లేక తలుపులు దెబ్బతిని అక్కడక్కడ చలిలో పిల్లలు వణికిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మీరేదో ఫోటో పోజులు ఇచ్చుడో లేకపోతే షో పుటప్ చేసిన మాని హాస్టళ్ళన్నీ కూడా కలియదిరిగి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి పురుగులన్నం ఎందుకు పెడుతుండ్రో అడగండి. ఇప్పుడు మేము లీలావతి అనే అమ్మాయిని ఏమైంది బిడ్డ అని అడిగితే పురుగుల కిచిడి పెట్టిండ్రు, కిచిడీలో పురుగులు కనబడ్డాయి సార్, మేము అడిగితే మమ్మల్ని కొట్టారు, మేము ఆ అన్నం తినడం వల్ల మాకు ఇబ్బంది వచ్చింది అని అమ్మాయి చెప్తా ఉంది. ఆ పురుగుల అన్నం పెట్టడం వల్లనే ఇబ్బంది. నీ పాలనలో ఇవాళ అంతా సంక్షోభం. కేసీఆర్ పాలన అంతా సంక్షేమం అయితే నీ పాలన అంతా సంక్షోభం. మాకు పురుగులన్నం వద్దు అని రోడ్లెక్కి పిల్లలు ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది నీ పాలనలో. సో ఈరోజు ప్రభుత్వం వెంటనే ఇప్పటికీ కూడా హాస్టళ్లలో పనిచేసే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు నాలుగైదు నెలల నుంచి జీతాలు పెండింగ్ ఉన్నాయి. హాస్టళ్లలో ట్యూషన్ చెప్పే ట్యూటర్ల జీతాలు ఇంకా కూడా పెండింగ్ లో ఉన్నాయి. మెస్ బిల్లులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా విడుదల చేసి నువ్వు గ్రీన్ ఛానల్లో పెట్టినా అని మాటలు చెప్తున్నావు. గ్రీన్ ఛానల్ మాటలకే పరిమితమైంది తప్ప గ్రీన్ ఛానల్లో నిధులు విడుదల కావడం లేదు. మొన్న సిద్దిపేటలో నేను సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్కి వెళ్తే ఆరు నెలల నుంచి బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని హాస్టల్ వార్డెన్ చెప్పారు. అంటే మరి గ్రీన్ ఛానల్ ఏమైనట్టు? గ్రీన్ ఛానల్ ఉంటే ఆరు నెలలు హాస్టల్ బిల్లులు పెండింగ్ లో ఉంటాయా? అంటే నీ ప్రభుత్వం మాటలకు ఎక్కువ చేతలకు తక్కువ అన్నట్టుగా తయారైంది. నువ్వు ఢిల్లీ పెద్దల మీద ఉన్న ప్రేమ మన హాస్టళ్లలో ఉండే పిల్లల మీద నీకు లేదు. ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి ఢిల్లీ చక్కర్లు ఎక్కువ కొడుతున్నావు తప్ప గురుకులాల్లో చదివే పిల్లల గురించి పట్టించుకునే సోయి నీ ప్రభుత్వానికి లేకపోయింది. ఈరోజు ఆ భగవంతుని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాం, లీలావతి తొందరగా కోలుకోవాలని, తిరిగి చక్కగా అమ్మాయి చదువుకోవాలని, పైకి రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ కప్పిపుచ్చడాలు మానుకొని ఎక్కడన్నా ఏదైనా సంఘటన జరిగితే ఆ పిల్లల్ని మంచి ఆసుపత్రికి తీసుకొచ్చి మంచి వైద్యం ఇప్పించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు తాండూరులో కూడా ఇంకా తొమ్మిది మంది పిల్లలు హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది. ఒకవేళ వాళ్ళు బాగుంటే చాలా సంతోషం. ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని కూడా నిమ్స్కి తెచ్చి మంచి వైద్యాన్ని అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.